హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేద్దాం. అదేంటంటే పెళ్ళైన ఆడవాళ్ళు కంపల్సరీ వాళ్ళ ప్రీవియస్ డాక్యుమెంట్స్ అన్నిట్లో ఇంటి పేరు మార్చుకోవాలి. సో ఈ టాపిక్ గురించి కొన్ని వివరంగా అంశాలు చర్చిద్దాం. ముఖ్యంగా మనం చేంజ్ చేసుకోగలిగిన డాక్యుమెంట్స్ ఏంటి, చేంజ్ చేసుకోలేని డాక్యుమెంట్స్ ఏంటో మనం ముందుగా తెలుసుకోవాలి. సో మనం చేంజ్ చేసుకోగలిగే డాక్యుమెంట్స్ వచ్చేసి మన కేవైసీ డాక్యుమెంట్స్. కేవైసీ డాక్యుమెంట్స్ అంటే మన Aadhaar card, PAN card, ration card, voter ID, వీటిని కేవైసీ డాక్యుమెంట్స్ అంటారు. వీటిని ఎప్పుడైనా సరే మనకు అనుకూలంగా మనం మార్చుకునే అవకాశం, వెసులుబాటు మనకు ఉంది. అండ్ మనం ఎప్పుడు చేంజ్ చేసుకోలేని డాక్యుమెంట్స్ ఏంటి, మనం చేంజ్ చేసుకోలేని డాక్యుమెంట్స్ ఏవి అంటే అవి academic documents like 10th class memo, inter memo, degree memo, ఇలాంటి అకాడమిక్ డాక్యుమెంట్స్ని మనం చేంజ్ చేసుకోలేం. కానీ మన సౌత్ ఇండియాలో ఒక ట్రెడిషన్ ఉంటుంది. అదేంటంటే పెళ్ళైన ఆడవాళ్ళకి పెళ్ళైన తర్వాత వాళ్ళ ఫాదర్ ఇంటి పేరు నుంచి వాళ్ళ హస్బెండ్ ఇంటి పేరుగా కన్వర్ట్ అవుతుంది. సో అలాంటి సమయాల్లో వాళ్ళకు ప్రీవియస్గా ఉన్న డాక్యుమెంట్స్లో కూడా ఈ పేరు చేంజ్ చేసుకోవాలా అంటే చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం పెళ్ళైన తర్వాత ముఖ్యంగా వాళ్ళ ఇంటి పేరు కంటే వాళ్ళ అడ్రస్ మాత్రం మారుతుంది. సో వాళ్ళ కేవైసీ డాక్యుమెంట్స్లో లైక్ ఆధార్ కార్డులో మేజర్గా మనకు అన్నిటికీ ఉపయోగపడేటువంటి ముఖ్యమైన కేవైసీ డాక్యుమెంట్ వచ్చేసి ఆధార్ కార్డ్. ఈ ఆధార్ కార్డులో తన తండ్రి అడ్రస్ నుంచి భర్త అడ్రస్ను మార్చుకుంటే సరిపోతుంది. అలాగే తండ్రి పేరు స్థానంలో భర్త పేరు మార్చుకుంటే సరిపోతుంది. సో ఈ ఒక్క చేంజ్ని పెళ్లి తర్వాత చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ యాజ్ it ఈజ్గా ఉంచాలి. సో ఆ సర్నేమ్ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చకూడదు. అలా మార్చుకుంటే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకు ఏవైనా ఉద్యోగాలు వచ్చినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఆ టైంలో ఇవన్నీ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం మళ్ళీ వస్తుంది. కాబట్టి అవి ఏవి చేంజ్ చేయకుండా కేవలం అడ్రస్ మాత్రం మార్చుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మరియు ఇంకో సందర్భం ఉంటుంది. అదేంటంటే కొన్ని కులాంతర వివాహాలలో వాళ్ళు అప్పుడు ఇంటి పేరును తర్వాత కులం పేరును మార్చుకోవాల్సిన అవసరం వస్తుంది. కానీ అలాంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు కులాంతర వివాహం చేసుకున్నప్పటికీ కూడా మీరు మీ కేవైసీ డాక్యుమెంట్స్లో కానీ ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్లో కానీ ఎలాంటి పేరు మార్పులు చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ ప్రీవియస్గా ఉన్న పేర్లను యాజ్ యూజువల్గానే గవర్నమెంట్ అన్నిట్లో యాక్సెప్ట్ చేస్తుంది. కానీ మీ భర్త నుండి ఏమైనా ఫోర్స్ జరిగినప్పుడు మీరు కేవలం వాళ్ళ అతని పేరును అతని ఇంటి పేరుతోనే మీ అడ్రస్ బార్లో చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకోండి.